అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ మామిడికాయ మినప వడియాల కర్రీ. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దానిలో మినప వడియాలు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వడియాలు ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వాటిని తీసి ఒక బౌల్లో పక్కనుంచాలి. అదే ప్యాన్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి దానిలో పసుపు, సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ముందుగా తరిగి ఉంచిన మామిడికాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా అవ్వడానికి మూత పెట్టుకుని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మూత తీసి చూస్తే మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా అవ్వాలి. ఇలా అయిన తరువాత దానిలో కరివేపాకు, కారం వేసి కలుపుకుని కూరకు సరిపడా నీళ్లు పోసుకుని నీళ్లు మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న వడియాలని వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత వడియాలు కూర కూడా బాగా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ మినప వడియాల curry ready. Thanks for watching. Please subscribe my channel. Thank you.